హాయ్ ఎవ్రీవన్, నేను మీ పద్మజ పామిరెడ్డి.
చాప్టర్ 6. మిమ్మల్ని చూడగానే ఇతరులు ఇష్టపడేలా చేయటం ఎలా? న్యూయార్క్లోని 8th అవెన్యూలో 33rd స్ట్రీట్లోని పోస్టాఫీస్లో ఒక ఉత్తరాన్ని రిజిస్టర్ చేయటానికని నేను వరుసలో నిలబడ్డాను. రిజిస్టర్ చేసే క్లర్క్ కవర్లని తూచటం, స్టాంపులు ఇవ్వటం, చిల్లరివ్వటం, రసీదులు ఇవ్వటం వగైరా పనులను చేసి చేసి విసిగెత్తి ఉండటం గమనించాను. కొన్ని ఏళ్లుగా పాపం అతను అదే పనిని ఒకే విధంగా చేస్తూ ఉండి ఉండాలి. అప్పుడు నేను మనసులో ఇలా అనుకున్నాను, ఆ క్లర్క్ని నేను మెప్పించడానికి ప్రయత్నిస్తాను. అతన్ని మెప్పించాలి అంటే నేను అతని గురించి ఏదైనా ఒక మంచి మాట అనాలి. అప్పుడు నాలో ఒక ప్రశ్న తలెత్తింది, మరి అతని గురించి నేను మనస్ఫూర్తిగా మెచ్చుకోవటానికి అతనిలో అలాంటి గుణం ఏముంది? ఇది ఒక్కొక్కప్పుడు జవాబు దొరకని చిక్కు ప్రశ్న, ముఖ్యంగా మనకి పరిచయం లేని వారి విషయంలో. కానీ ఇతని విషయంలో ఇది అంత కష్టమైన ప్రశ్న అని అనిపించలేదు. వెంటనే నాకు అతనిలో ప్రశంసించడానికి పనికొచ్చేది ఒకటి కనిపించింది. నా కవర్ని అతను చూస్తున్నప్పుడు నేను చాలా ఉత్సాహంగా, నాకు కూడా మీకున్నలాంటి ఒత్తైన అందమైన జుట్టు ఉంటే బావుండు అని అన్నాను. అతను కొద్దిగా ఆశ్చర్యపోయి నా కేసి తలెత్తి చూశాడు. అతని మొహం నవ్వులతో వెలిగిపోయింది. అలా అంటారా? కానీ ఒకప్పుడున్నంత అందంగా నా జుట్టు ఇప్పుడు లేదు అన్నాడు అతను వినయంగా. వయసుతో కొద్దిగా మునుపటి అందాన్ని పోగొట్టుకుని ఉండొచ్చు, కానీ ఇంకా ఇప్పటికీ అది చాలా అందంగా ఉందని నొక్కి చెప్పాను. అతని ఆనందానికి అవధులు లేవు. కొద్ది నిమిషాలు ఇద్దరం ఏవో కబుర్లు చెప్పుకున్నాక నేను వెళ్ళిపోతుంటే ఆఖర్లో అతను చాలామంది నా జుట్టును మెచ్చుకున్నారు అని అన్నాడు. ఆ రోజు లంచ్కి వెళ్ళేప్పుడు అతను గాలిలో తేలుతూ వెళ్ళి ఉంటాడని నేను ఘంటాపదంగా చెప్పగలను. ఆ రోజు రాత్రి ఇంటికెళ్ళి అతను తన భార్యతో ఈ సంగతి చెప్పి ఉంటాడని నేను పందెం కాస్తాను. అతను అద్దంలో చూసుకుని నా జుట్టు చాలా అందంగా ఉంటుంది అని ఉంటాడని కూడా చెప్పటానికి సందేహించను. ఒకసారి బహిరంగ సభలో నేను ఈ కథ చెప్పాను. ఆ తరువాత నన్ను ఒక అతను అతని దగ్గర నుంచి మీరు ఏ ఆశించారు అని అడిగాడు. నేను ఏం ఆశించాను? ఏం ఆశించాను? అవతలి వ్యక్తి గురించి ఏమీ ఆశించకుండా అతన్ని ఆనందింపచేయటానికి మాత్రమే మనస్ఫూర్తిగా పొగడలేనంత ఘోరమైన స్వార్థపరులమైతే, మన మనసులు అంత సంకుచితమైనవే అయినట్టయితే మనకి దానికి తగిన ఫలితమే దక్కుతుంది. మనం జీవితంలో తప్పకుండా ఓడిపోతాం అన్నట్లు నేను ఆ వ్యక్తి దగ్గర నుంచి ఒకటి ఆశించాను. వెళ్ళలేని దాన్ని పొందాలని అనుకున్నాను. అది నాకు దొరికింది. నేను అతని కోసం చేసిన పనికి బదులుగా అతను నాకు ఏమీ తిరిగి ఇవ్వలేడన్న భావన నాకు కలిగింది. అది ఎంతో గొప్ప భావన. అది నాకు దొరికింది. ఒక సంఘటన జరిగిపోయిన ఎంతో కాలం వరకు ఆ భావన మనసులో కదలాడుతూ చక్కని సంగీతంలో ఆనందపరుస్తూ ఉంటుంది.
మనిషి ప్రవర్తనకి సంబంధించిన ఒక అతి ముఖ్యమైన నియమం ఉంది. ఆ నియమాన్ని పాటిస్తే పరిస్థితి ఎటువంటిదైనా మనం సమస్యల్లో చిక్కుకోం. నిజానికి ఆ నియమాన్ని పాటిస్తే మనకి లెక్కలేనంత మంది స్నేహితులు దొరుకుతారు, అంతులేని ఆనందం లభిస్తుంది. కానీ ఆ నియమాన్ని పాటించడం మానేసిన మరుక్షణం మనం సమస్యల వలయంలో శాశ్వతంగా చిక్కుకుపోతాం. ఆ నియమం ఏమిటంటే, ఎప్పుడూ ఎదుటి వ్యక్తి మనకి చాలా ముఖ్యమైన వాడన్న భావనని కలిగించటం. మనం ఇంతకుముందే చెప్పుకున్నట్టు మనిషి స్వభావంలో తనని అందరూ గుర్తించాలన్న కోరిక ఎంతో లోతుగా పాతుకుపోయి ఉంటుందని అంటాడు జాన్ డ్యూయీ. విలియం జేమ్స్ మానవ స్వభావంలో ఉన్న అతి ముఖ్యమైన లక్షణం అందరూ తమని పొగడాలన్న తీవ్రమైన కోరిక అని అంటాడు. నేను ఇంతకు ముందే చెప్పినట్లు ఈ లక్షణమే మనిషిని జంతువు నుండి వేరు చేస్తుంది. ఈ లక్షణమే నాగరికత అభివృద్ధి చెందటానికి దోహదం చేసింది. కొన్ని వేల ఏళ్లుగా తాత్వికులు మానవ సంబంధాలకి సంబంధించిన నియమాల గురించి మీమాంస చేస్తూనే ఉన్నారు. వారి ఆ మీమాంసల నుంచి తేలిన విషయం ఒకటే. అది కొత్తదేమీ కాదు, కానీ చాలా ముఖ్యమైన ధర్మసూత్రం. అది చరిత్ర అంత ప్రాచీనమైనది. 2500 ఏళ్ల క్రితం పర్షియాలో జోరోస్టర్ దీన్ని తన శిష్యులకి నేర్పాడు. 24 శతాబ్దాల క్రితం చైనాలో కన్ఫ్యూషియస్ దీన్నే ఉపదేశించాడు. హన్ లోయలో టావో ఇంజన్ని స్థాపించిన లావోట్సే తన శిష్యులకి దీనినే నేర్పాడు. క్రీస్తుకి 500 ఏళ్ల పూర్వం పవిత్ర గంగానది ఒడ్డున బుద్ధుడు కూడా దీన్నే బోధించాడు. అంతకు 1000 ఏళ్ల క్రితం హిందూ ధర్మ గ్రంథాలు ఈ విషయాన్నే నేర్పాయి. 19 శతాబ్దాల క్రిందట యేసుక్రీస్తు జూడియా కొండల మీద దీనినే ప్రబోధించాడు. యేసుక్రీస్తు దీన్ని ఒక వాక్యంలో చక్కగా ఇమిడ్చి చెప్పాడు. బహుశా ఇది ఈ లోకంలోకెల్లా అతి ముఖ్యమైన నియమం అయి ఉండవచ్చు. నీ పట్ల ఇతరులు ఎలా ప్రవర్తించాలని నువ్వు అనుకుంటావో అదేవిధంగా నువ్వు ఎదుటివారి పట్ల ప్రవర్తించు. మీకు పరిచయమైన వారి ఆమోదాన్ని పొందాలని మీరు కోరుకుంటారు. మీ నిజమైన విలువని ఇతరులు గుర్తించాలని మీరు అనుకుంటారు. మీ చిన్ని ప్రపంచంలో మీరెంతో ముఖ్యమైన వారన్న భావన కలిగించే వారి కోసం చూస్తారు. ముఖస్థితి కోసం చేసే పొగడ్తలు మీకు అక్కర్లేదు, కానీ మనస్ఫూర్తిగా చేసే పొగడ్త కోసం మీరు అరులు చేస్తారు. చార్ల్స్ స్వాబ్ చెప్పినట్లు మీ స్నేహితులు, పరిచయస్తులు మిమ్మల్ని మనస్ఫూర్తిగా పొగడాలని, ప్రశంసతో ముంచెత్తాలని కోరుకుంటారు. మనందరికీ కూడా అదే కావాలి. అందుచేత మనం ఈ తిరుగులేని సూత్రాన్ని పాటిద్దాం. ఇతరులు మనకి ఏమివ్వాలని మనం కోరుకుంటున్నామో అదే ఇతరులకి ఇద్దాం. ఎలా, ఎప్పుడు, ఎక్కడ? దీనికి జవాబు ఒకటే, ఎల్లప్పుడూ, అన్ని చోట్ల. విస్కాన్సిన్లోని హ్యూ క్లేయర్కి చెందిన డేవిడ్ జీ స్మిత్ మా క్లాసులో ఒకసారి ఒక అనుభవాన్ని మాతో పంచుకున్నాడు. ఒక ధర్మకార్యం కోసం ఏర్పాటు చేయబడిన సంగీత సభలో అతన్ని చిరుతిళ్ళు అందజేసే ఒక బూత్ని నిర్వహించమని కోరారు. ఆ రోజు ఒక సమస్య తలెత్తితే తాను దాన్ని ఎలా పరిష్కరించాడో చెప్పాడు.
ఆ రోజు రాత్రి నేను సంగీత సభ జరిగే పార్కుకి చేరాను. అక్కడ చిరుతిళ్ల స్టాల్ దగ్గర ఇద్దరు వయసు మళ్ళిన ఆడవాళ్లు మొహాలు ముడుచుకుని నిలబడి ఉండటం చూశాను. వారిద్దరూ కూడా ఆ స్టాల్ బాధ్యత తమదే అని అనుకుంటున్నారని స్పష్టంగా తెలిసిపోతుంది. నేను అక్కడ నిలబడి ఏం చెయ్యాలా అని ఆలోచిస్తూ ఉండగా కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన వాళ్ళలోని ఒక మహిళ నా దగ్గరకు వచ్చి నాకు ఒక గల్లా పెట్టి ఇచ్చి ఆ స్టాల్ బాధ్యత తీసుకున్నందుకు నాకు ధన్యవాదాలు తెలిపింది. ఆ తరువాత ఆమె ఈ ఇద్దరు ఆడవాళ్ళ పేర్లు రోస్, జెన్ అని నాకు పరిచయం చేసి గబగబా వెళ్ళిపోయింది. ఆ తర్వాత చాలాసేపు మా మధ్య నిశ్శబ్దం తాండవించింది. గల్లాబెట్టే అధికారానికి సూచికమని గ్రహించి, ఒక రకంగా అంతే కదా, దాన్ని నేను రోస్ చేతికిచ్చి నేను డబ్బు లెక్కలు సరిగ్గా చూడలేనని, ఆ బాధ్యత ఆమె తీసుకుంటేనే బాగుంటుందని అన్నాను. ఆ తర్వాత సోడా మిషన్ని నడిపే ఇద్దరు కుర్రవాళ్ళు సరిగ్గా పనిచేస్తున్నారా లేదా అని చూసే బాధ్యతని జెన్కి అప్పచెప్పాను. ఇక ఆ సాయంకాలం ఎంతో ఆనందంగా గడిచింది. రోజ్ డబ్బులు లెక్క పెట్టుకుంటూ కూర్చుంటే జెన్ కుర్రాల మీద పెత్తనం చేస్తూ గడిపింది. నేనేమో హాయిగా సంగీత కార్యక్రమం వింటూ కూర్చున్నాను. ఎదుటివారిని గుర్తించడం అనే ఈ సూత్రాన్ని అమలుపరచడానికి మీరు ఫ్రాన్స్ దేశానికి రాజదూతగా గాని క్లాంబేక్ కమిటీకి చైర్మన్గా అయ్యే వరకు వేచి ఉండక్కర్లేదు. దాదాపు ఏ రోజుకా రోజు దీన్ని ఉపయోగించి అద్భుతాలని సృష్టించవచ్చు. ఉదాహరణకి మనం ఫ్రెంచ్ ఫ్రైస్ కావాలని ఆర్డర్ చేస్తే వెయిట్రెస్ మ్యాష్డ్ పొటాటోస్ తెచ్చిపెట్టిందనుకోండి. మనం చాలా వినయంగా, సారీ, మీకు ఇబ్బంది కలిగిస్తున్నాను, నేను ఆర్డర్ ఇచ్చింది ఫ్రెంచ్ ఫ్రైస్ అన్నామనుకోండి. అప్పుడు ఆమె, అబ్బే దీనిలో ఇబ్బంది ఏముంది అని వెంటనే ఆర్డర్ మార్చి ఇస్తుంది. ఎందుకంటే మనం ఆమె పట్ల మర్యాదగా ప్రవర్తించాం కనుక. మీకు శ్రమ ఇస్తున్నందుకు క్షమించండి, దయచేసి మీరు, మీకేమైనా అభ్యంతరమా, ధన్యవాదాలు, ఇటువంటి చిన్న చిన్న మర్యాద సూచక మాటలు ప్రతిరోజు చేసే తమ పనులతో విసిగెత్తిన వారిని చాలా ఆహ్లాదపరుస్తాయి. అదే కాకుండా ఇలా మాట్లాడడం మంచి మర్యాద సంస్కారం తెలిసిన వ్యక్తి అనటానికి నిదర్శనం. ఇంకో ఉదాహరణ చూద్దాం. హాల్కేన్ అనే రచయిత రాసిన నవలలో the Christian, the Deemster, the Masked Man అనే నవలలన్నీ 20వ శతాబ్దం మొదట్లో బాగా అమ్ముడుపోయిన నవలలు. కొన్ని లక్షల మంది వీటిని చదివారు. అతను ఒక కమ్మరి కుటుంబంలో పుట్టాడు. తన జీవితంలో అతను స్కూల్లో చదువుకున్నది 8 ఏళ్లు మాత్రమే. అయినప్పటికీ అతను చనిపోయే సమయానికి ఆ కాలంలో అందరికన్నా ఎక్కువ డబ్బున్న రచయితగా పరిగణించబడ్డాడు. అతని కథ ఇప్పుడు చెప్పుకుందాం. హాల్కైన్కి కవిత్వం అంటే చాలా ఇష్టం. అందుకని దాంతే గేబ్రియల్ రోసెట్టి రాసిన కావ్యాలన్నింటినీ ఆవగా చదివాడు. రోసెట్టి కావ్య సాధన గురించి ప్రశంసిస్తూ ఒక పెద్ద వ్యాసం కూడా రాసి దాని కాపీని ఒకదాన్ని రోసెట్టికి పంపాడు. రోసెట్టి ఆనందానికి అంతులేకపోయింది. బహుశా రోసెట్టి తనలో తాను ఇలా అనుకుని ఉంటాడు, నా సామర్థ్యం గురించి ఇంత గొప్ప అభిప్రాయం ఉన్న యువకుడు అతను ఎవరైనా సరే అద్భుతమైన తెలివితేటలు గలవాడే ఉండాలి. ఎందుకంటే రోసెట్టి ఆ కమ్మరి కొడుకుని లండన్కి వచ్చి తన దగ్గర సెక్రటరీగా పనిచేయమని ఆహ్వానించాడు.
ఆ సంఘటన హాల్కైన్ జీవితాన్ని మలుపు తిప్పింది. లండన్ వెళ్లి రోసెట్టికి సెక్రటరీగా పని మొదలుపెట్టాక అతను ఆ రోజుల్లో గొప్పవారైన కళాకారులందరినీ కలుసుకోగలిగాడు. వారి సలహాల వల్ల లాభం పొందుతూ, వాళ్ళ ప్రోత్సాహం నుంచి ప్రేరణ పొందుతూ అతను ఒక కొత్త పనిని ప్రారంభించాడు. అది అతని పేరుని ఆకాశమంత ఎత్తుకు తీసుకెళ్లింది. ఐల్ ఆఫ్ మ్యాన్లో ఉన్న గీబ్రా కాసిల్ అని పిలువబడే అతని ఇల్లు ప్రపంచం నలుమూలల నుంచి వచ్చే పర్యాటకులకి మక్కాగా మారింది. అతను రాబోయే తరాలకి వదిలి వెళ్ళిన ఆస్తి కొన్ని లక్షల డాలర్ల విలువ చేస్తుంది. కానీ ఎవరు చెప్పగలరు, ఒక ప్రసిద్ధుడైన వ్యక్తిని పొగుడుతూ అతను ఆ రోజు ఆ వ్యాసం రాసి ఉండకపోతే బహుశా అతను పేదరికంలోనే బతుకుతూ అనామకుడుగానే చనిపోయి ఉండేవాడేమో. మనస్ఫూర్తిగా మనసు లోతుల నుంచి వచ్చే పొగడ్తకి అంత శక్తి, అంత అద్భుతమైన శక్తి ఉంటుంది. రోసెట్టి తాను ప్రముఖమైన వ్యక్తి అని అనుకున్నాడు. అందులో వింత ఏమీ లేదు. దాదాపు అందరూ తాము ముఖ్యమైన వారమని అనుకుంటారు. ప్రతి వ్యక్తికి తాను ఎంతో ముఖ్యమే. ఎవరైనా మనుషులకి వాళ్ళు చాలా ముఖ్యమైన వారన్న భావనని కలిగించగలిగితే వాళ్ళ జీవితాలు పూర్తిగా మారిపోతాయి. కాలిఫోర్నియాలో మా కోర్సు నడిపే రొనాల్డ్ జే రోలండ్ చిత్రకళ, వృత్తి విద్యలు కూడా నేర్పుతాడు. వృత్తి విద్య నేర్చుకుంటున్న మొదటి సంవత్సరం విద్యార్థి క్రిస్ గురించి అతను మాకిలా రాశాడు. క్రిస్ చాలా నెమ్మదస్తుడు, సంకోచించే స్వభావం కలవాడు. అతనిలో ఆత్మవిశ్వాసం కొరవడింది. అటువంటి విద్యార్థులకి లభించవలసినంత గుర్తింపు ఎప్పుడూ లభించదు. నేను ఇదీ కాక ఇంకో పెద్ద క్లాస్కి కూడా పాఠాలు చెప్తాను. ఆ క్లాసులో స్థానం సంపాదించడం విద్యార్థులు ఎంతో గౌరవంగాను గొప్పగాను భావిస్తారు. బుధవారం నాడు క్రిస్ చాలా శ్రద్ధగా తన బల్ల దగ్గర కూర్చుని ఏదో చేస్తున్నాడు. అతనిలో ఏదో కనబడని అగ్ని దాగి ఉందని నాకు అనిపించింది. పెద్ద క్లాస్కి వెళ్ళాలని ఉందా అని నేను క్రిస్ని అడిగాను. అప్పుడు క్రిస్ మొహంలో కనిపించిన భావాలని నేను వర్ణించగలిగితే ఎంత బావుండు. ఆ 14 ఏళ్ల కుర్రాడు తన కళ్ళల్లో ఊబికే కన్నీళ్ళని కారకుండా ఆపడానికి విశ్వప్రయత్నం చేయసాగాడు. ఎవరు? నేనా మిస్టర్ రోలెండ్, నాకు అర్హత ఉందా అని అడిగాడు. ఉంది క్రిస్, నీకు అర్హత ఉంది అని అన్నాను. అలా అని నేను అక్కడి నుంచి వెళ్ళిపోవాల్సి వచ్చింది. ఎందుకంటే నా కళ్ళలోకి కన్నీళ్లు ఉబికి రాసాగాయి. ఆ రోజు క్లాస్ అయిన తర్వాత క్రిస్ బయటికి వెళ్తున్నప్పుడు 2 అంగుళాలు పొడవు పెరిగాడా అని అనిపించింది. అతను మెరుస్తున్న నీలి కళ్ళతో నా కేసు చూసి ఆత్మవిశ్వాసం నేను గుంజుతూ ధన్యవాదాలు మిస్టర్ రోలెండ్ అని అన్నాడు. నేనెప్పటికీ మర్చిపోలేని పాఠాన్ని క్రిస్ నాకు నేర్పాడు. మన గుండె లోతుల్లో ఉండే కోరిక అందరూ మనల్ని గుర్తించాలన్నదే. నేను ఈ నియమాన్ని ఎప్పుడూ మర్చిపోకుండా ఉండటానికని నువ్వు చాలా ముఖ్యమైన వాడివి అనే బోర్డు తగిలించి ఉంచాను. నా క్లాస్ బయట అందరికీ కనిపించే విధంగా దాన్ని అమర్చాను. నేను చదువు చెప్పే ఒక్కొక్క విద్యార్థి నాకు ముఖ్యమే అనే విషయాన్ని ఆ బోర్డు నాకు గుర్తు చేస్తూ ఉంటుంది. కల్తీ ఏమాత్రం లేని నిజం ఏమిటంటే, దాదాపు మీరు కలుసుకునే వాళ్ళందరూ కూడా తాము మీకన్నా గొప్పవారని అనుకుంటూ ఉంటారు. అందుచేత వాళ్ళ మనసులో చోటు చేసుకోవాలి అంటే మీరు వాళ్ళ గొప్పతనాన్ని గుర్తిస్తున్నారని, మనస్ఫూర్తిగా వారిని పొగుడుతున్నారని ఏదో విధంగా వాళ్ళకి తెలియజేయాలి.
ఎమర్సన్ ఏమన్నాడో ఒకసారి గుర్తు చేసుకోండి. నన్ను కలిసే ప్రతి వ్యక్తి ఏదో విధంగా నాకన్నా గొప్పవాడే, అందుచేత నేను అతని దగ్గర నేర్చుకునేది చాలా ఉంటుంది అని. ఇందులో మనం జాలిపడాల్సిన విషయం ఒకటి ఉంది. తాము ఎంతో గొప్ప విజయాలను సాధించామని అనుకునే వారికి తరచూ అలా అనుకునే అర్హత కొరబడుతుంది. వాళ్ళు ఎప్పుడూ విర్రవీగుతూ తమ గొప్పలు తామే చెప్పుకుంటూ అహంభావాన్ని పెంపొందించుకుంటూ ఉంటారు. ఇటువంటి ప్రవర్తన రోత పుట్టిస్తుంది. షేక్స్పియర్ అన్నట్లు మనిషి గర్విష్టి. మనిషి అధికారమైన దుస్తుల్ని ధరించి భగవంతుడి సమక్షంలో ఎన్నో అద్భుతమైన విన్యాసాలు చేసి చూపిస్తాడు. వాటిని చూసి దేవతలు కన్నీళ్లు కారుస్తారు. నా కోర్సులో చేరి చదువుకుంటున్న కొందరు వ్యాపారస్తులు ఈ సిద్ధాంతాలని అమలుపరిచి ఎటువంటి అద్భుతమైన ఫలితాలను పొందారో చెప్తాను. కనెక్టికట్కి చెందిన ఒక వకీలు ఉదాహరణనే తీసుకుందాం. కోర్సులో చేరిన కొద్ది రోజులకే మిస్టర్ are తన భార్య తరపు బంధువుల్ని కలిసేందుకు ఆమెతో పాటు లాంగ్ ఐలాండ్కి కారులో వెళ్ళాడు. అతని భార్య అతన్ని ఒక ముసలావిడితో కబుర్లు చెబుతూ ఉండమని తను తన వయసు వాళ్ళని కలవటానికి వెళ్ళిపోయింది. వెనక్కి వచ్చిన తరువాత అతను ఇతరులను మెప్పించుకోవటం అనే సిద్ధాంతాన్ని ఆచరణలో ఎలా పెట్టాలా దాని గురించి వృత్తిరీత్యా ఉపన్యాసం ఇవ్వవలసి వచ్చింది. అందుకని ఈ వయసు మళ్ళిన ఆవిడతో మాట్లాడితే తనకి కావాల్సిన సమాచారం సేకరించవచ్చని అతను అనుకున్నాడు. ఆ ఇంట్లో తను మనస్ఫూర్తిగా మెచ్చుకోదగ్గది ఏదైనా కనిపిస్తుందేమో అని నాలుగు వైపులా పరికించి చూశాడు. ఆ ఇంటిని 1890లో కట్టినట్టున్నారు కదూ అని అతను అడిగాడు. అవును, సరిగ్గా అదే సంవత్సరంలో కట్టారు అంది ఆ ముసలావిడ. ఆ ఇంటిని చూస్తే నేను నా చిన్నప్పుడు పుట్టి పెరిగిన ఇల్లు గుర్తొస్తుంది. చాలా అందంగా కట్టారు, విశాలంగా ఉంది. ఈ రోజుల్లో ఇలాంటి ఇల్లులు కట్టడం లేదు అన్నాడు అతను. నిజమే, ఈ రోజుల్లో కుర్రకారికి ఇల్లు అందంగా ఉండాలన్న పట్టింపు లేదు. వాళ్ళకి కావాల్సిందల్లా ఒక చిన్న అపార్ట్మెంటు. ఇంకా ఆ తరువాత పని పాట లేకుండా 24 గంటలు కార్లలో ఊరంతా తిరుగుతూ ఉండటమే పని. ఇది నేను కలల కన్న ఇల్లు. ఎంతో ప్రేమగా పదిలపరుచుకున్న జ్ఞాపకాలతో ఆమె గొంతు కొద్దిగా వణికింది. ఈ ఇంటిని ఎంతో ప్రేమగా కట్టుకున్నాం. దీన్ని కట్టే ముందు చాలా ఏళ్లు నేను నా భర్త దీని గురించి కలలు కన్నాం. మాకు ఆర్కిటెక్ట్ దొరకలేదు. దీన్ని మా అంతట మేమే ప్లాన్ వేసుకుని కట్టించాం అని అంది. ఆమె మిస్టర్ ఆర్కి ఇల్లంతా చూపించింది. ఆమె ఎన్నో ప్రదేశాలని పర్యటించి ఆ ప్రదేశాల నుంచి సేకరించి తెచ్చిన విలువైన వస్తువుల్ని అతను మనస్ఫూర్తిగా పొగిడాడు. మెత్తని ఉన్నితో చేసిన రంగురంగుల శాలువాలు, పురాతనమైన ఒక ఇంగ్లీష్ టీ సెట్, వెడ్జ్వుడ్ పింగాణీ పాత్రలు, ఫ్రెంచ్ మంచాలు, కుర్చీలు, ఇటాలియన్ పెయింటింగ్లు, ఒకప్పుడు ఫ్రెంచ్ వాళ్ళ కోటల్లో ఉన్న సిల్కు పరదాలు ఆమె సేకరించింది. వాటిని ఇన్నేళ్లుగా జాగ్రత్తగా ఉంచింది. ఇల్లంతా చూడటం అయ్యాక ఆమె మిస్టర్ ఆర్ని కార్ షెడ్ దగ్గరికి తీసుకెళ్ళింది. అక్కడ తలతలలాడుతున్న ఒక సరికొత్త పేకాట్ కార్ పార్క్ చేయబడి ఉంది.
చనిపోయే ముందు నా భర్త ఈ కారుని నా కోసం కొన్నారు. ఆయన పోయాక నేను ఈ కారుని అలాగే ఉంచేశాను. నీకు అందమైన వస్తువులు నచ్చుతాయి, అందుకే దీన్ని నీకు ఇచ్చేస్తాను అంది ఆమె మెత్తని గొంతుతో. అదేమిటండి, మీ ఔదార్యం చూస్తే నాకు ఆశ్చర్యంగా ఉంది. మీరు ఆ మాట అన్నందుకు కృతజ్ఞతలు. కానీ నేను మీ దగ్గర నుంచి ఈ కారుని తీసుకోలేను. నేను మీకు బంధువునేమీ కాను. నా దగ్గర కొత్త కారుంది. మీకు చాలామంది బంధువులున్నారు. వాళ్ళలో ఎవరికైనా ఈ కారు మీద మోజు ఉండొచ్చు అని అన్నాడు అతను. బంధువులా? అవును, నాకు బంధువులున్నారు. కానీ వాళ్ళు నేను ఎప్పుడు చనిపోతానా అని కాచుకుని కూర్చున్నారు. నేను చేస్తే వాళ్ళకి ఆ కారు దొరుకుతుందని వాళ్ళ ఆశ. కానీ వాళ్ళకి ఆ కారు దొరకదు అందామె ఆవేశంగా. సరే, వాళ్ళకి ఇవ్వాలని లేకపోతే ఏ సెకండ్ హ్యాండ్ షాప్ వాడికో మీరు దాన్ని అవలేలగా అమ్మేయచ్చు కదా అన్నాను. అమ్మటమా? ఆమె చిన్న కేక పెట్టింది. నేను ఈ కారుని అమ్ముతాననుకుంటున్నావా? ఎవరో ముక్కు మోహం తెలియని వాళ్ళు ఆ కారెక్కి తిరుగుతూ ఉంటే నేను చూసి భరించగలనా? ఆ కారు నా భర్త నాకు ఇచ్చినారు. నేను కలలో కూడా దాన్ని అమ్మాలని అనుకోను. నేను దాన్ని నీకు ఇవ్వబోతున్నాను. నీకు అందమైన వస్తువుల విలువ తెలుసు, వాటిని ఇష్టపడతావు అని అంది. అతను ఆ కారుని తీసుకోకుండా ఉండటానికి శతవిధాలా ప్రయత్నించాడు. కానీ ఆమె మనసు బాధ కలిగించకుండా ఆ పని చేయటం సాధ్యం కాలేదు. ఆ ముసలావిడ తన పెద్ద ఇంట్లో తాను సేకరించిన విలువైన వస్తువులతోనూ పాత జ్ఞాపకాలతోనూ ఒంటరిగా ఉంటుంది. ఎవరైనా తనను గుర్తించాలని తహతహలాడుతుంది. ఒకప్పుడు ఆమె వయసులో ఉండి అందంగా ఉండి యువకుల దృష్టిని ఆకర్షించింది. ఆమె, ఆమె భర్త కలిసి కొన్నేళ్ల క్రితం ఈ అందమైన ఇంటిని ఎంతో ప్రేమానురాగాలతో కట్టుకున్నారు. యూరోప్లోని దేశాలన్నీ తిరిగి ఎన్నో అందమైన వస్తువుల్ని సేకరించి ఆమె ఈ ఇంటిని అద్భుతంగా అలంకరించింది. ప్రస్తుతం ముసలితనంలో ఏకాకిగా ఉంటూ ఎవరైనా తన పట్ల ప్రేమాభిమానాలు చూపించరా అనుకుంటూ తను సాధించిన దాన్ని ఎవరైనా మనస్ఫూర్తిగా మెచ్చుకోరా అని ఎదురు చూస్తూ గడుపుతుంది. ఆమెకున్న ఆ చిన్న కోరికని తీర్చేవారెవరూ కనపడలేదు. చివరికి ఆమె కోరిక తీరింది నా వల్ల. దాంతో ఎడారిలో పొంగిన జలధారలా ఆమెలో కృతజ్ఞతాభావం ఉప్పొంగింది. తనకి అత్యంత ప్రియమైన పేకాడ్ కార్ని ఇవ్వటం ద్వారా తప్ప ఇంకే విధంగా తన కృతజ్ఞతని తెలుపుకోవాలో ఆమెకి తెలియలేదు. ఇంకో ఉదాహరణ తీసుకుందాం. న్యూయార్క్లోని రై అనే ప్రదేశంలో ఒక నర్సరీ ల్యాండ్స్కేప్ ఆర్కిటెక్ట్ల సంస్థ ఉంది. లూయి అండ్ వ్యాలంటీన్ అనే ఆ సంస్థలో సూపరింటెండెంట్గా పనిచేసే డొనాల్డ్ ఎం మెక్ మోహన్ చెప్పిన సంఘటన ఇది. స్నేహితులను సంపాదించుకోవటం ఎలా, ఇతరులను ప్రభావితం చేయటం ఎలా అనే ఉపన్యాసాన్ని విన్న కొద్ది రోజులకే నేను ఒక పేరుగల ఎటార్నీ ఎస్టేట్కి ల్యాండ్స్కేపింగ్ చేయవలసి వచ్చింది. ఏ పూల మొక్కలు ఎక్కడ వేయాలో చెప్పటానికి ఇంటి యజమాని బయటికి వచ్చాడు. నేను అతనితో, జడ్జి గారు, మీ అభిరుచి చాలా గొప్పది. నేను మీ అందమైన కుక్కల్ని గమనిస్తూనే ఉన్నాను. మ్యాడిసన్ స్క్వేర్ గార్డెన్లో ప్రతి సంవత్సరం జరిగే డాగ్ షోలో మీరు ఎన్నో బ్లూ రిబ్బన్లు గెలుచుకుంటూ ఉంటారని విన్నాను అన్నాను.
ఈ చిన్న మెచ్చుకోలుకే ఆయన కనబరిచిన సంతోషాన్ని చూసి నేను ఆశ్చర్యపోయాను. అవును, నాకు కుక్కలంటే చాలా చాలా సరదా. వాటితో ఆడుకోవటం అంటే భలే బాగుంటుంది. నా కెన్నెలు చూస్తారా అన్నాడు ఆ జడ్జ్. ఆ కుక్కల్ని, అవి గెలుచుకున్న బహుమతుల్ని నాకు చూపిస్తూ ఆయన నాతో ఒక గంటసేపు బాతాకాని వేసుకున్నాడు. ఆ కుక్కల జాతి ప్రత్యేకత ఏమిటో వివరించి వాటి నరాల్లో ప్రవహించే ఆ జాతి రక్తం వల్లే అవి అంత అందంగానూ తెలివైనవుగానూ ఉంటాయని చెప్పాడు. తను చెప్పిందంతా చెప్పాక నా వైపు తిరిగి, మీ ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారా అని అడిగాడు. ఆ, మా అబ్బాయి ఉన్నాడు అని అన్నాను. అయితే మీ అబ్బాయికి కుక్కపిల్లలంటే ఇష్టమేనా అని అడిగాడు ఆయన. చాలా ఇష్టం, కుక్కపిల్ల దొరికితే ఆనందం పట్టలేడు అన్నాను. సరే అయితే నేను మీ అబ్బాయి కోసం ఒక కుక్కపిల్లనిస్తాను, తీసుకెళ్ళండి అన్నాడు ఆ జడ్జి. ఆ తర్వాత ఆయన ఆ కుక్కపిల్లలకి ఏం తిండి పెట్టాలో చెప్పటం మొదలుపెట్టాడు. ఉన్నట్టుండి చెప్పటం ఆపి, ఇలా చెబితే మీకు గుర్తుండదు, నేను కాగితం మీద రాసిస్తాను అన్నాడు. ఆయన ఇంట్లోకి వెళ్ళి ఆ కుక్కపిల్ల వంశం గురించి, దానికి తిండి పెట్టే విధానం గురించి టైప్ చేసి పట్టుకొచ్చి నాకు ఇచ్చాడు. ఆయన కొన్ని వందల డాలర్లు ఖరీదు చేసే కుక్కపిల్లని నాకు ఇవ్వటమే కాకుండా తన విలువైన సమయంలో గంటంపావుని నా కోసం వెచ్చించాడు. ఇదంతా ఆయన చేయటానికి కారణం ఆయన అభిరుచుల్ని సాధించిన విజయాలని నేను మనస్ఫూర్తిగా మెచ్చుకోవటమే. కొడాక్ కంపెనీలో ఎంతో పేరుగాంచిన జార్జ్ ఈస్ట్మెన్ కనిపెట్టిన ట్రాన్స్పరెంట్ ఫిల్మ్ వల్ల సినిమాలు తీయటం అనేది సాధ్యమైంది. ఆయన $100 మిలియన్ మొత్తాన్ని కూడబెట్టి ఈ లోకంలోని ప్రసిద్ధి చెందిన వ్యాపారస్తుల్లో ఒకటిగా పేరు తెచ్చుకున్నాడు. ఇంత అద్భుతమైన విజయాలను సాధించినప్పటికీ మనలాంటి సామాన్య మానవులు కోరుకునే చిన్న చిన్న గుర్తింపుల కోసం తపన పడేవాడు. ఒక సంఘటనని ఉదాహరణగా చెప్తాను. రోచెస్టర్ అనే ఊర్లో ఈస్ట్మెన్ స్కూల్ ఆఫ్ మ్యాజిక్ని, కిల్బోర్న్ హాల్ని నిర్మిస్తున్నప్పుడు అప్పట్లో న్యూయార్క్లోని సుపీరియర్ సీటింగ్ కంపెనీకి ప్రెసిడెంట్గా ఉన్న జేమ్స్ ఆడమ్సన్ ఆ బిల్డింగ్లోని థియేటర్లకి సీట్లు సరఫరా చేసే ఆర్డర్ సంపాదించాలని అనుకున్నాడు. ఆ బిల్డింగ్లను కట్టించే ఆర్కిటెక్ట్కి ఫోన్ చేసి రోచెస్టర్లో మిస్టర్ ఈస్ట్మెన్ కలుసుకోవటానికి వీలు కల్పించమని కోరాడు. రోచెస్టర్కి వచ్చిన ఆడమ్సన్తో ఆర్కిటెక్ట్, ఈ ఆర్డర్ సంపాదించాలని మీరెంతో ఆశపడుతున్నారని నాకు తెలుసు, కానీ మీకు ముందుగానే చెప్తున్నాను, మీరు కనుక మిస్టర్ ఈస్ట్మెన్తో మాట్లాడటానికి 5 నిమిషాల కన్నా ఎక్కువ సమయం తీసుకున్నారు అంటే ఈ ఆర్డర్ మీకు దొరకటం అసంభవం. ఆయన చండ శాసనుడు, ఆయనకి అసలు తీరిక అనేది ఉండదు. అందుచేత మీరు చెప్పదలుచుకున్నది త్వరగా చెప్పి బయటకు వచ్చేయండి అని అన్నాడు. ఆడమ్సన్ అక్షరాల అతని సలహా పాటించాలనుకున్నాడు. అతను ఈస్ట్మెన్ గదిలోకి అడుగు పెట్టేసరికి ఆయన బల్ల మీద ఒక కాగితాల కట్ట తన ముందు పెట్టుకుని పరిశీలిస్తున్నాడు. ఆడమ్సన్ లోపలికి రాగానే ఆయన తలెత్తి అతని కేసి చూశాడు. కళ్ళజోడు తీసి ఆడమ్సన్ని ఆర్కిటెక్ట్ని ఆహ్వానించడానికి బల్ల దగ్గర నుంచి లేచి వచ్చాడు. గుడ్ మార్నింగ్, చెప్పండి, నాతో మీకేం పనుండి వచ్చారు అని అన్నాడు. ఆర్కిటెక్ట్ వాళ్ళిద్దరినీ ఒకరికొకరిని పరిచయం చేశాడు. మీకోసం బయట వేచి ఉన్న సమయంలో మీ ఆఫీస్ ఎంత చక్కగా ఉందో నేను గమనించాను మిస్టర్ ఈస్ట్మెన్. ఇటువంటి ఆఫీసులో పనిచేయటానికి నాకైతే ఎటువంటి అభ్యంతరం ఉండదు. నేను భవనాల లోపల వుడ్ వర్క్ చేయించే పని చేస్తుంటాను. అదే నా వ్యాపారం. నేను ఇంతవరకు ఇంత అందమైన ఆఫీస్ని చూసి ఎరగను అన్నాడు ఆడమ్సన్.
నేను దాదాపుగా మర్చిపోయిన విషయాన్ని మీరు నాకు మళ్లీ గుర్తు చేశారు. ఈ ఆఫీస్ చాలా అందంగా ఉంది కదూ. ఈ బిల్డింగ్ కట్టిన కొత్తలో దీన్ని చూసి నేను చాలా ఆనందిస్తూ ఉండేవాడిని. కానీ ఇప్పుడు నేను ఆఫీసులో అడుగు పెట్టేటప్పుడు నా బుర్రలో ఏవేవో ఆలోచనలుంటాయి. ఒక్కోసారి ఈ గదిని పరికించకుండానే వారాలు వారాలు గడిచిపోతాయి అని జవాబిచ్చాడు ఈస్ట్మెన్. ఆడమ్సన్ లేచి వెళ్ళి ఒక చెక్క బల్ల మీద చేత్తో రుద్ది, ఇది ఇంగ్లీష్ ఓక్ అవునా? ఇటాలియన్ ఓక్కి దీనికి కొద్ది తేడా ఉంటుంది అన్నాడు. అవును, దీన్ని బయట నుంచి దిగుమతి చేయించాం. నాణ్యమైన కలప గురించి ప్రత్యేక నైపుణ్యం సంపాదించిన నా మిత్రుడొకడు ఈ ఇంగ్లీష్ ఓక్ని నా కోసం ఎంచాడు అన్నాడు ఈస్ట్మెన్. ఈస్ట్మెన్ ఆడమ్సన్కి గదిలోని ఒక్కొక్క వస్తువుని చూపిస్తూ ఆ గది కొలతల గురించి, దానిలో ఉపయోగించిన రంగుల గురించి, చేతి నగిషీ పనిచేసిన వస్తువులను గురించి, తను ఎంతో జాగ్రత్తగా ఆలోచించి సమకూర్చుకున్న సరంజామా గురించి ఓపిగ్గా చెప్పాడు. ఆ గదంతా తిరుగుతూ పనితనాన్ని మెచ్చుకుంటూ వాళ్ళొక కిటికీ దగ్గర ఆగారు. జార్జ్ ఈస్ట్మెన్ చాలా వినయంగా గొంతు తగ్గించి ఏ ఏ సంస్థల సహాయంతో తాను మానవ సేవ చేస్తున్నాడో చెప్పాడు. అవి University of Rochester, General Hospital, Homeopathy Hospital, Friendly Home Children Hospital. దుస్థితి పాలై కష్టాలు పడుతున్న వాళ్ళ కోసం ఎంతో ఆదర్శవంతంగా ఆయన తన ధనాన్ని ఖర్చు పెట్టడం గురించి ఆడమ్సన్ ఆయన్ని అభినందించాడు. అంతలో జార్జ్ ఈస్ట్మెన్ ఒక గాజు పెట్టె తాళం తీసి తాను కొన్న మొట్టమొదటి కెమెరాను బయటికి తీశాడు. అది ఒక ఇంగ్లీష్ వ్యక్తి స్వయంగా కనిపెట్టిన పరికరం. దాన్ని ఈస్ట్మెన్ అతని దగ్గర కొన్నాడు. వ్యాపారాన్ని ప్రారంభించడానికి మొదట్లో పడ్డ కష్టాల గురించి, సంఘర్షణ గురించి ఆడమ్సన్ ఆయన్ని ఎన్నో ప్రశ్నలు వేశాడు. మిస్టర్ ఈస్ట్మెన్ తన చిన్నతనంలో ఎంత పేదరికం అనుభవించాడో చెప్పేటప్పుడు ఆయన గొంతులో ఆర్ద్రత తొంగిచూసింది. ఒక బీమా కంపెనీలో తన గుమస్తాగా పనిచేసేవాడిని వితంతువైన తన తల్లి బోర్డింగ్ హౌస్ నడిపేదని చెప్పాడు. పేదరికాన్ని గురించిన భయం ఆయన్ని 24 గంటలు వేధించేది. తను ఇంకా ఎక్కువ డబ్బు సంపాదించాలని, తన తల్లి పనిచేయకుండా ఆమెకి విశ్రాంతి ఇవ్వాలని నిర్ణయించుకున్నాడు. మిస్టర్ ఆడమ్సన్ మరిన్ని ప్రశ్నలు వేసి ఇంకొన్ని విషయాలని ఆయన నుంచి రాబట్టాడు. ఆయన చెప్పింది విన్నాడు. తడిలేని ఫోటోగ్రాఫిక్ ప్లేట్లతో తను చేసిన పరిశోధనల గురించి ఆయన చెబుతుంటే మంత్రముగ్ధుడిలా ఆయన చెప్పింది విన్నాడు. పగలంతా ఆఫీసులో పనిచేసి రాత్రిళ్ళు తన పరిశోధనలకి ఎలా కేటాయించేవాడో ఆయన చెప్పాడు. మధ్యలో రసాయనాలు పనిచేయటానికి వ్యవధి అవసరమైనప్పుడు మాత్రం చిన్న కునుకు తీసేవాడట. ఒక్కోసారి బట్టలు కూడా మార్చుకోకుండా 72 గంటల సేపు ఆఫీస్ పని, పరిశోధనలు ఏకబిగిని చూస్తూ మధ్య మధ్య నిద్రపోతూ ఉండేవాడని చెప్పాడు. జేమ్స్ ఆడమ్సన్కి ఈస్ట్మెన్ ఆఫీసులోకి 10:15కి ప్రవేశం లభించింది. 5 నిమిషాల కన్నా ఎక్కువ వ్యవధి ఇవ్వటం వీలు కాదని ముందుగానే అతన్ని హెచ్చరించారు. కానీ గంట 2 గంటలు గడిచినా వాళ్ళు ఇంకా మాట్లాడుతూనే ఉన్నారు. తన జీవితానుభవాల గురించి చెప్పిన తరువాత జార్జ్ ఈస్ట్మెన్ ఆడమ్సన్ వైపు చూసి, క్రితంసారి జపాన్కి వెళ్ళినప్పుడు నేను కొన్ని కుర్చీలు కొన్నాను. వాటిని మా ఇంట్లో పోర్టుకోలో ఎండలో కూర్చోవటానికని వేశాను. కానీ ఎండ వల్ల వాటి పెయింట్ అంతా ఊడిపోయింది. మొన్న ఒకసారి బజార్కి వెళ్ళి పెయింట్ కొని నేనే ఆ కుర్చీలకు పెయింట్ వేశాను. నేను కుర్చీలకి ఎంత బాగా పెయింట్ వేయగలనో చూపిస్తాను, చూస్తారా? అలాగైతే మా ఇంటికి వచ్చి నాతో భోజనం చేయండి, నేను ఆ కుర్చీలు మీకు చూపిస్తాను అని అన్నాడు.
భోజనం చేశాక మిస్టర్ ఈస్ట్మెన్ ఆడమ్సన్కి జపాన్ నుంచి తను తెచ్చిన కుర్చీలు చూపించాడు. వాటి ఖరీదు కొద్ది డాలర్లు మాత్రమే ఉంటుంది. కానీ లక్షాధికారి అయిన జార్జ్ ఈస్ట్మెన్ వాటి గురించి ఇప్పుడు ఇంత గర్వించడానికి కారణం ఆయన వాటిని తన చేతులతో స్వయంగా పెయింట్ చేయటమే. ఈస్ట్మెన్ నిర్మించిన థియేటర్కి $90,000 ఖరీదు చేసే సీట్లు కావాల్సి వచ్చాయి. ఆ ఆర్డర్ ఎవరికి దొరికి ఉంటుందనుకుంటున్నారు? జేమ్స్ ఆడమ్సన్కా లేక అతని పోటీదారులకా? ఈ సంఘటన జరిగినప్పటి నుంచి మిస్టర్ ఈస్ట్మెన్ చనిపోయే వరకు జేమ్స్ ఆడమ్సన్కి ఆయనకి మధ్యన ప్రగాఢమైన మైత్రి ఉండేది. ఫ్రాన్స్లోని రూయన్ అనే ఊళ్ళో రెస్టారెంట్ నడిపే క్లాడ్ మరాయిస్ అనే ఒక వ్యక్తి ఈ సూత్రాన్ని పాటించి తన రెస్టారెంట్లో పనిచేసే ఒక ముఖ్యమైన ఉద్యోగిని పోగొట్టుకోకుండా చూశాడు. గత 5 ఏళ్లుగా ఆమె అక్కడే పనిచేస్తుంది. మరాస్కి అతని కింద పనిచేస్తున్న 21 మంది పనివాళ్ళకి మధ్యన గల సంబంధాలని పటిష్టంగా అయ్యేటట్లు చూసుకుంటుంది. అటువంటి ఆమె దగ్గర నుంచి ఉద్యోగ విరమణ కావాలని రాసిన ఉత్తరాన్ని అందుకుని అతను అవాక్కైపోయాడు. నేను చాలా ఆశ్చర్యపోయాను. అంతకన్నా ఎక్కువగా నిస్పృహ చెందాను. ఎందుకంటే ఆమెతో నేను స్వయంగానే నడుచుకుంటున్నానని, ఆమె అవసరాలన్నీ గమనించి వాటిని తీరుస్తున్నానని నేను ఇంతవరకు అనుకుంటూ వచ్చాను. ఆమె కేవలం ఒక ఉద్యోగిగా కాక ఒక స్నేహితురాలుగా ఉండేది. బహుశా నేను అందుకే ఆమె ఏ పని చెప్పినా చేస్తుందిలే అనే భరోసాతో ఆమె పైన ఎక్కువ ఒత్తిడి తీసుకొచ్చి మిగతా వారికన్నా ఆమె నుంచి ఎక్కువగా ఆశించి ఉంటాను. కానీ ఏ విధమైన సంజాయిషీ ఇవ్వందే ఆమెను ఉద్యోగ విరమణ చేయనివ్వకూడదు అని అనుకున్నాను. ఆమెతో విడిగా మాట్లాడాలని పక్కకు తీసుకెళ్లి, ప్యాలెట్, నేను నీ ఉత్తరాన్ని స్వీకరించటం లేదు. నువ్వు ఈ ఉద్యోగం మానటానికి ఒప్పుకోను. నాకు నా కంపెనీకి ఎంతో కావలసిన దానివి. ఈ రెస్టారెంట్ బాగా నడవటానికి నేనెంత ముఖ్యమో నువ్వు కూడా అంతే ముఖ్యం అన్నాను. నేను ఈ మాటల్నే మళ్ళీ అందరు ఉద్యోగులు ఎదుట అన్నాను. ఆ తరువాత ఆమెని మా ఇంటికి ఆహ్వానించి నా కుటుంబ సభ్యుల సమక్షంలో నాకు ఆమె మీద ఉన్న నమ్మకాల గురించి మళ్ళీ నొక్కి చెప్పాను. ప్యాలెట్ తన ఉత్తరాన్ని వెనక్కి తీసుకుంది. ఈరోజు ఇంతకు ముందెప్పుడూ లేనంతగా ఆమె మీద ఆధారపడి ఉన్నాను. నేను తరచూ ఆమె పనిని మెచ్చుకుంటూ, ఆమె నాకు నా రెస్టారెంట్కి ఎంత అవసరమో తెలియజేస్తూ, నాకు ఆమె మీదున్న నమ్మకం గురించి ఆమెకు అర్థమయ్యే విధంగా నడుచుకుంటూ ఉంటాను. ఎదుటి వారితో వారి గురించి మాట్లాడండి అన్నాడు డిస్రేలీ. బ్రిటిష్ సామ్రాజ్యాన్ని పరిపాలించిన అత్యంత చాతుర్యవంతుల్లో అతను కూడా ఒకడు. ఎదుటి వారితో వారిని గురించి మాట్లాడండి. ఇక గంటల తరబడి వాళ్ళు మీ మాటలు వింటారు. సిద్ధాంతం 6. అవతలి వ్యక్తి తాను ముఖ్యమైన వాడినని అనుకునే విధంగా ప్రవర్తించండి. కానీ చేసేది మనస్ఫూర్తిగా చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్తో ఇలాగే మంచి మంచి బుక్స్ని సమరీస్గా మీ ముందుకు తీసుకొస్తాం.